అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతీయతత్వం అన్ని సమ్మిళితంతో చేసే మా కర్తవ్యంలో భాగంగా ప్రజలకు శాంతి చేకూర్చాలి పీస్ఫుల్గా ప్రసిషన్ కానీ పండగ జరగాలి అన్ని మతాల వారికి మా సర్వీస్ ఇవ్వాలి వాళ్ళు మంచి జరుపుకోవాలన్న ఉద్దేశంతో మా మైండ్లో ఉంటుంది అది పోలీసులో నాటుకున్న అదొకటి మా ఉంటుంది కాబట్టి దయచేసి లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే ప్రశాంతులతో శాంతియుతంగా చేస్తారో చేశారు ఈ సంవత్సరం కూడా మమ్మల్ని సహకరిస్తూ ఒక గంట లేట్ అయినా పర్వాలేదు ఒక హండ్రెడ్ మీటర్ పెరిగిన దూరం పర్వాలేదు ఒక యాభై మంది దాంట్లో యాడ్ అయినా పర్వాలేదు బట్ మన లక్ష్యం అనేది ఒకటే ఒకటి శాంతియుతంగా జరుపుకోవాలి ఒక చి ఎగ్జాంపుల్ చెప్తా ఒక చిరంజీవి సినిమా ఠాగూర్ సినిమా అది వేరే సినిమాలో ఉంది ఒక సెంటిమెంట్ ఉంది వాడు ఒకటి పని చేస్తే ఆ పనిని ఈ ముగ్గురు చేస్తారట ఠాగూరే కదా ఆ ముగ్గురు మళ్ళీ ప్లస్ త్రీ త్రీ అవుతారు అంటే నైన్ మెంబర్స్ అవుతారు నైన్ ప్లస్ త్రీ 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 ట్వంటీ సెవెన్ అవుతారు అట్లా మనం తక్కువ మంది ఈ మీటింగ్ వచ్చినప్పటికీ కూడా మనం మన మనసింగ్కి కానీ ఫ్రెండ్స్కి కానీ మన కులం వాళ్ళకి కానీ మన పక్కింటి వాళ్ళకి కానీ మనం మనతో పాటు వస్తున్నటువంటి ఆ భక్తు భక్తుడితో సహా అలా కొద్దిగా ఏమైనా చేస్తున్నా కూడా మనం కలిసి గంటగా చేసుకొని కలిసి గంటకు ముందుకెళ్ళాలి మన సాబ్ అన్న చెప్పినట్టు ఎదుటివారికి మనం స్నేహం సోదరభావం ఉండాలా ఎదుటివాడు ఇబ్బంది పడుతుంటే ఏమైనా ఆకలితో ఉంటే కూడా మనం వారికి పడనీయకుండా మనం కూడా ఒకరి సందర్భంలో కలిసి ఉండాలా వాడికి చేతని ఇవ్వాలని చిన్న సారాంశంలో చెప్పింది చాలా మంచి వాక్యం అది మన అందరం కోరుకునేది కూడా అదే ప్రేమం ప్రేమతోనూ ఎదుటివాడికి మనం అవకాశం ఇస్తే అతను ఖచ్చితంగా మనకు అదే అవకాశం ఇస్తాడు అప్పుడే సోదర భావం ఉంటుంది అప్పుడే సమాజంలో మంచి జరుగుతుందనే ఉద్దేశం చాలా క్లియర్గా చెప్పాడు కాబట్టి దయచేసి మీరు నేను కూడా కొత్తగా వచ్చినాను కాబట్టి మీరు అందరూ స్వాములు మీరు కూడా మీరు కూడా ఒక స్వామి దాదాపు ఒక పది మంది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు అందరు యూత్ పిల్లలు కాబట్టి ఇంకోటి ఇంకొక సందర్భం ఏమంటే అంటే ఏంటంటే మనం పండగ ఊర్లో చేస్తాం కానీ మన పిల్లలు ఏం చేస్తారు హైదరాబాద్లో వేరే వేరే ప్రాంతాల్లో స్థిరపడతారు వాళ్ళకి ఏమంత తెలియదు మనమేమో గ్రామీణ స్థాయిలో ఉంటాము మనం మంచి చేద్దామనుకుంటాం ఎక్కడో చుట్టాల అన్న వస్తాడు లేదంటే హైదరాబాద్ నుంచి వేరే దగ్గర నుంచి మన బంధువులాగా కానీ మన ఇంట్లో కానీ మన ఊరోడు వస్తాడు వాడు ఏం చేస్తాడు కొద్దిగా ఎంజైటీ ఫీల్ అయ్యి ఏదో జరగదా జరగదని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కొద్దిగా కొద్దిగా న్యూసెన్ చేసుకోవాలి కూడా ఉంటారు కాబట్టి మనం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఏమైనా చిన్న చిన్న ఇన్సిడెంట్లున్నా కూడా దానికి మనము ఎవరైతే బాధ్యత తీసుకునే ముందు నడుపుతుంటామో వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడి ఆ మిస్టేక్స్ పొరపాటు మన ఊరికి మన మండలం విమర్శ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది అప్పుడే మనం కూడా గౌరవంగా శాంతిగా ప్రేమతోనే ఉంటాము అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా పలా మండలంలో మేము చేసిన డ్యూటీ కానీ చాలా చక్కగా ప్రేమ ఎక్కడ కూడా నేను దాదాపు ముందు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాను మిగతా సోదరులు అందరూ కూడా సహకరిస్తారు ఎక్కడా ఇబ్బంది ఉండదు ఏదో అరకొర ఏమన్నా ఉన్నా కూడా మా ఆర్గనైజర్స్ దాన్ని అక్కడికక్కడే సర్దు అనేటట్టు అందరిని అందరినీ సందాయించి పంపిస్తారు ఎప్పుడు కూడా అవాంఛనీయ సంఘటనలు జరగలేదు ఇక ముందు కూడా జరగకూడదు ఏ అరమరికలు లేకుండా అందరం కూడా అన్ని పండుగలు సామరస్యంగా జరుపుకోవాలని కోరుతున్నారు అడ్వాన్స్ మంచి ఈరోజు మన పోలీస్ స్టేషన్లో పీస్ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు ఎస్ఐ గారికి ధన్యవాదాలు చెబుతున్నాను అలాగే ఈ మీటింగ్కి వచ్చిన గ్రామ ప్రముఖుల వివిధ మతాల పెద్దలకు యువకులకు అందరికీ నా ఒక నమస్తే సార్ మా దగ్గర ఏ పండుగ జరిగినా కుల మతాలకు అతీతంగా అందరం కలిసి కట్టుకు చేసుకుంటాం ఈ టీసీ మీటింగ్ పెడితేనే ఇట్లా టీసీ మీటింగ్ పెడతారా అనిపిస్తుంటుంది కానీ మా పండుగలు కామన్గా అందరము మా పండుగలకు అంత రూల్ లెంగ్వేజ్ ఇష్యూ చేస్తుంటారు డాక్టర్ సాబ్బు పోతాం అందరం అందరం ఒక కలుసుకుంటూ ఉంటాం వాళ్ళ మేము మేమంతా ఇంటికి దగ్గర వెళ్ళి అందరినీ కలుసుకుంటాం పెద్దవాళ్ళంతా కలుసుకుంటాం ఈ ఎక్కువ ఎటువంటి అలజడి కానీ మంచి సమస్యలు కానీ ఇక్కడ తెలుగు సార్ మేము యాజ్ ఎ పొలిటికల్ లీడర్గా కుల పెద్దలకు కూడా హామీ ఇస్తాము మా తరపు నుంచి కూడా మంచిగా సహాయ తీస్తామని తెలియజే ప్రధానంగా పోలీస్ శాఖకి ప్రజలకి మధ్య ఉన్న బంధం గడదీయరాని ప్రజలకు సేవ చేస్తున్నారు అంటే ఏ ప్రభుత్వ శాఖ చేసుకుంటున్నాము అందులో భాగంగా మన కేసులు ఏంటో ఒక రెండు విలేజెస్ ఉన్నాయి మనకి అందరి ప్రముఖాలు అతీతంగా మనం ఒకరి పండగలు ఒకరు గౌరవించుకుంటూ వస్తున్నాం అనేది షాపింగ్ భద్రతల విషయంలో పోలీసు వాళ్ళు ఒక సహకరిస్తూ ముందు వరుసలో ఉంటారు కాబట్టి హనుమాన్ జయంతి సందర్భంగా మీతో కమ్యూనిటీ ఎల్డర్స్తో ముస్లిం కానివ్వండి సోదరులు కానివ్వండి హిందూ సోదరులు కానివ్వండి క్రిస్టియన్స్ కానివ్వండి ఇందా మనమే అనుకొని ఒక సందర్భం వచ్చినప్పుడు అందరం కలిసి చేద్దామనే మంచి ప్లాన్తో చిన్నపాటి ఎస్పీ మేడం చెప్పింది అందరి ఇండ్రెస్ట్ పిలిపించి ఒక మాట్లాడాలని చెప్పేసి ఒక అవగాహన కమ్యూనిటీ ప్రతి చిన్న మీటింగ్ పెట్టమని చెప్పి కాబట్టి మన అందరం ఒకరిని ఒకరిని ఒకరి పండుగను ఇంకోరు కూడా కోఆర్డినేషన్ చేసుకొని ముందుకు పోదామనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి రేపటి హనుమాన్ జయంతిని సోదరులు ఎవరైనా మాట్లాడాల్సిందే కోరుతున్నాను